నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సోషల్ మీడియాలో మరొకసారి వైసీపీ ఫ్యాన్స్ చరిత్ర సృష్టించబోతున్నారా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇటీవల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు జరిగింది. ఆ పుట్టినరోజు సందర్భంలో ఫ్లెక్సీల మీద వైసీపీ ఫ్యాన్స్ అయితే రక్తం మొత్తం కూడా చిందించినట్టు వచ్చిన వార్తలు అయితే మనం చాలా చూసాము, సోషల్ మీడియాలో వైరల్గా కూడా అవుతున్నాయి. అయితే వైసీపీ ఫ్యాన్స్ ఇప్పుడు మరొకటి సృష్టిస్తున్నారు. అయితే ఇండస్ట్రీలో హీరోలు ఫోటోల మీద వెయ్యట్లేదా అనని వైసీపీ ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో ఇదొక రకంగా చరిత్ర సృష్టిస్తున్నారు. అసలు దీన్ని ఏ విధంగా చూడాలి, దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి ప్రజలు, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durga kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులకు.
సార్, ఇటీవల ఈ మంత్ 21వ తేదీన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు జరిగింది. ఈ జరిగిన సందర్భంలో ఫ్లెక్సీల మీద వైసీపీ ఫ్యాన్స్ అన్నమాట, వాళ్ళ ఫ్యాన్స్ బ్లడ్ మొత్తం ఇటు చిందించడం జరిగింది. సోషల్ మీడియా మొత్తం ఇది గోల గోల రచ్చ రచ్చ జరుగుతుంది ఫ్లెక్సీల మీద.
రక్తాభిషేకం. అవును, జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్సీలు.
అయితే మరొకసారి ఇప్పుడు వైసీపీ ఫ్యాన్స్ అయితే ఇప్పుడు మళ్ళీ సినీ ఇండస్ట్రీ మీదకి తెర మీదకి తీసుకొస్తున్నారు. అంటే వాళ్ళ హీరోల ఫోటోల మీద అయితే వాళ్ళైతే వేసుకోవచ్చు, కానీ మేము వేసుకోకూడదని ఫ్యాన్స్ ఇప్పుడు మరొకసారి రెచ్చిపోతున్నారు. ఇది ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే ఏం చెప్తారు సార్?
శాలిని, ఇప్పుడు సినిమా ప్రేక్షకులుగాను లేకపోతే సినిమా హీరోలకి అభిమానులుగా ఉండే వాళ్ళకి అర్హతలు ఏం అక్కర్లా. ఎవరైనా నేను పలానా హీరో అభిమాని అని చెప్పుకోవచ్చు. కానీ రాజకీయ పార్టీ కార్యకర్తలుగా ఉండే వ్యక్తులకి కొన్ని అర్హతలు అయితే ఉండాలి, అనర్హతలు అయితే అసలు ఉండకూడదు. ఎందుకంటే సమాజంలో 10 మందికి మార్గదర్శకంగా ఆదర్శంగా ఉండే విధమైనటువంటి వ్యక్తిత్వం ఆయా పార్టీలకి ఉండాలి, ఆయా పార్టీల నాయకులకు ఉండాలి, కార్యకర్తలకు కూడా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన వాళ్ళు, ప్రజల్ని పరిపాలించాల్సిన వాళ్ళు, ప్రజల ముందు ఆదర్శంగా నిలబడాల్సిన వాళ్ళు. కాబట్టి మేమెవరో గాలి వ్యక్తులతో పాటు మేము సమానం అనుకుంటే ఇక అంతకన్నా మనం చెప్పగలిగింది ఏం లేదు. ఇప్పుడు గాడిదలు గుర్రాలు ఒక రకంగా ఉన్నా గుర్రం వెళ్ళి గాడిదలన్నీ అక్కడ ఉన్నాయి కాబట్టి నేను కూడా ఆటి సరసన నుంచుంటానంటే నువ్వు గుర్రం ఎందుకు అవుతావు? నువ్వు కూడా గాడిదే అవుతావు కదా. అట్లాగే సినిమా ప్రేక్షకులు వాళ్ళ సినిమా హీరోలు సినిమాలు రిలీజ్ అయినప్పుడు వాళ్ళు కొంతమంది ఆవేశంతో లేకపోతే ఒక రకమైనటువంటి ఒక ఉద్రిక్తత లోనయ్యి ఇలా బొట్టన్ వేలుకి ఘాటు పెట్టుకుని వెళ్ళి ఇలా బొట్లు పెడతాం చూసాం మనం. తర్వాత పెద్ద పెద్ద కటౌట్లు పెట్టడం చూసాం. ఒక ఆయనకు 100 అడుగులు పెడితే ఇంకొక హీరో అభిమానులు 120 అడుగులు పెడతారు, వాటికి పెద్ద పెద్ద పూలదండలు వేస్తారు. ఇవన్నీ చూసాం. అంతేగాని ఇలా ఈ విధంగా తీసుకెళ్ళి బలి ఇవ్వటం ఇంతవరకు అయితే నేను ఎక్కడ చూడలేదు, ఇంకా ఆ దశకి రాలా. ఎందుకంటే ఒక రకంగా ఇది ఖరీదైన వ్యవహారం కూడా మేకపోతులు ఇవ్వటం అనేది. తర్వాత ఒకవేళ కనుక అట్లా చిందించారనుకోండి, రక్తాభిషేకం చేశారనుకోండి, అది ప్రజల్లో కూడా సినిమా థియేటర్లకు వచ్చే ప్రజలకు కూడా ఒక భయం కలుగుతుంది. తర్వాత హీరోలకు కూడా కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి, సినిమా వాళ్ళకి ఎక్కువ సెంటిమెంట్లు ఉంటాయి. ఇలాంటి రక్తాభిషేకం చేస్తే వెంటనే వాళ్ళు రియాక్ట్ అవుతారు. వాళ్ళకి సినిమా వాళ్ళకి సెంటిమెంట్లు అంటే ఎంత భయం అంటే చాలా. అట్లా చేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదన్నా అనర్థాలు అవుతాయి, తర్వాత వాళ్ళకి ఏదన్నా అకాల ప్రమాదాలు జరుగుతాయి, ఏమన్నా అవుతాయి అనే భయంతో ఉంటారు వాళ్ళు. అంటే వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి ఇంతవరకు అయితే నాకు తెలిసినంతవరకు నేను విజయవాడలో చదివాను, విజయవాడలో ఉద్యోగం చేసా, హైదరాబాద్లో ఉన్నాను, చాలా టౌన్లతో నాకు పరిచయాలు ఉన్నాయి. ఎక్కడా కూడా ఈ పోటీ పడతారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఫ్రూట్స్ పంచిపెట్టడము, తర్వాత స్వీట్స్ పంచిపెట్టడము, లేకపోతే కొంతమంది బట్టలు పంచిపెట్టడము, ఇట్లాంటివి కొన్ని చేస్తారు. అంతే, ఒకరికొకరు పోటీ పడి. అంతేగాని మేకపోతులు కోసి దాన్ని రక్తాన్ని ఆ కటౌట్ల మీద చిందించిన సందర్భం అయితే మనం చూడాల. ఇప్పుడు వీళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన తర్వాత కూడా ఇవాళకి కూడా వాళ్ళ పార్టీ పెద్దలు ఎవరు బయటకు వచ్చి ఇది తప్పు, ఇకనైనా చేయొద్దు అని అనే మాట రావట్లేదు. ఇప్పుడు మీరు అన్నట్టు 21 తర్వాత కూడా నెల్లూరు జిల్లాలో కూడా 1-2 సార్లు ఇలా మేకలను కోసి అది జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీకి రక్త అభిషేకం చేశారని వచ్చినాయి. అయితే ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో ఒక 7 వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇలాంటి భయానకమైనటువంటి పరిస్థితులు సృష్టించారని వాళ్ళని అరెస్ట్ చేశారని కూడా చెబుతున్నారు తూర్పుగోదావరిలో. కనీసం ఆ పోలీసులను అభినందించాలి, ఆ సెన్సిటివ్నెస్ ఉంది. ప్రజల బహిరంగంగా ఈవెన్ గ్రామ దేవతలకి బహిరంగ బలి ఇచ్చినా కూడా అది నేరమే. అట్లాంటిది మరి ఒక వ్యక్తికి సంబంధించిన ఫ్లెక్సీ ముందు చేసి బజార్లో అంటే కూడల్లో ప్రజలందరూ వెళ్ళే కూడల్లో కొంతమంది ఫెయింట్ అయి పడిపోతారు, కొంతమందికి మైండ్ అప్సెట్ అయిపోతారు, కొందరు డిప్రెషన్లోకి వెళ్తారు అలాంటివి చూసి. అందుకే మనం కొనే మేకపోతు మాంసాలు మనం ఎక్కడ కోస్తారో మనం చూడం, అవి తీసుకొచ్చి ఇక్కడ ఏలాడగట్టి అమ్ముతారే తప్ప ప్రజల ముందు ఇదిగో మేకపోతుని మీ ముందే కోస్తున్నాం అని ఎక్కడన్నా కోస్తారా? కోయరు కదా. దానికి కబేళాలు ఉన్నాయి, ప్రభుత్వ అనుమతితో ఇచ్చిన కబేళాల్లో మాత్రమే కొయ్యాలి. అందుకని ఎక్కడెక్కడ బహిరంగ ప్రదేశాల్లో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మేకపోతుల్ని గంగమ్మ జాతరలో పొట్టేళ్లని రఫా రఫా అన్నట్టు అని జగన్మోహన్ రెడ్డి గారు అనబట్టి దాన్ని వాళ్ళు ప్రేరణగా తీసుకుని ఇలాంటి అరాచక పనులు చేస్తున్నారు. ఇప్పుడు ఆయనకే ఏదైనా జరిగితే కూడా ఆయన ఫ్లెక్సీ మీదకే రక్తం చిమ్మిచ్చారు. రక్త తర్పణ చేయటం ఒక మనిషికి అది రక్తం కోరుకుంటున్నాడా ఆయన ఏమన్నా రక్త పిపాస అనే ఒక భావన కలుగుతుంది. కాబట్టి ఆయన స్పందించాలి. కనీసం ఇతర నాయకులు స్పందించకపోయినా నేను క్రీస్తు బోధనల్ని అనుసరించే ఒక శాంతి కాముకుణ్ణే, నాకు రక్తం నాకు అక్కర్లేదు. ఇప్పుడు మీరు యేసుక్రీస్తు ఫోటోలు అనేక సార్లు మీరు ఇప్పుడు అందులో క్రిస్మస్ కదా చాలాసార్లు చూసి ఉంటారు. ఆయన పొట్టేళ్లని దగ్గరికి తీసుకుని తెల్లటి పొట్టేళ్లని ప్రేమతో వాటిని జూలు ఆదరణగా వాత్సల్యంగా నిమురుతాడు.
అంతేగాని ఎక్కడన్నా జీసస్ క్రైస్టు పొటేళ్ళని నరుకుతున్న ఫోటో ఎక్కడన్నా కనపడుతుందా? అది అంటే జీవుల పట్ల ఆదరణతో ఉంచమని, మానవత్వం చూపించమని చెప్పాడు ఆయన. కాబట్టి అదే క్రిస్మస్ టైంలోనే దాదాపు 25న క్రిస్మస్ అయితే 21న చేశారు వీళ్ళు. తర్వాత ఆయన క్రీస్తు బోధనలు పాటించే ఒక విశ్వాసుడు, క్రీస్తు మతాన్ని నమ్మే విశ్వాసుడు, ఆయన ఒక నిజమైన క్రైస్తవుడు. రక్తపాతాన్ని ఆయన ఫోటోల మీద చల్లటం అంటే ఆయన ఏమన్నా మానవ మాతృడు కాకుండా ఏదన్నా వేరే ఒక కిరాతకమైన జాతికి చెందిన వ్యక్తి అని అనుకోవాలా? అది బాహుబలి సినిమాలో ఉంది కదా, వాళ్ళని ఏదో అంటారు కదా, వేరే వాళ్ళని కాలకేయులు, అట్లాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళి ఉంటుంది కదా, ఆయన నిన్న మొన్న జ్వరంతో బాధపడుతున్నాడని తెలిసింది. తెలిసిన తర్వాత అయినా ఆయన బహిరంగ ప్రకటన చేయాలి, అటువంటిది ఎప్పుడు కూడా చేయొద్దు, నా ఫ్లెక్సీలకే కాదు మన పార్టీలో కాదు, మీరు అట్లాంటి బహిరంగ జంతువు అది కూడా చేయొద్దు. ఒకవేళ మీరు ఏదైనా చేయదలుచుకుంటే చాటుగా చేసుకుని బిర్యానీలు వండుకోండి, ఇంకా చికెను మటన్ తినండి, కానీ నేను వద్దంటలేదు. ఇలాంటి ప్రజల్లో ఏహిభావం కలిగించే పనులు, భయం కల్పించే పనులు చేయకండి అని అన్న ఆయన ఇప్పటికన్నా చెప్పాలి. కాబట్టి చెప్పలేదు కాబట్టి మీరు అన్నట్టు కొన్నిసార్లు ఇంకా జరుగుతున్నట్టు వస్తున్నాయి వార్తలు, సోషల్ మీడియాలో వస్తున్నాయి. అందుకే తూర్పుగోదావరి జిల్లా పోలీసులు మిగిలిన వాళ్ళకు ఒక ఎగ్జాంపులరీగా ఒక ఏడుగురిని అరెస్ట్ చేస్తే వాళ్ళు ఏం వాదన తీసుకొస్తున్నారంటే, ఇప్పుడు సినిమా వాళ్ళు వాళ్ళ ఫ్లెక్సీలకి ఇట్లా వాళ్ళు బొట్టన వేలుని చిన్న ఘాటు పెట్టుకుని, అంటే ఒక ఇదిగానే, అంటే ఎగ్జాంపులరీ అని కాదు, వాళ్ళ అభిమానాన్ని చూపించే ఒక చిహ్నంగా చిన్న బొట్టు పెడతారు తప్ప దాన్ని వాళ్ళు ఇట్లా కోసుకుని ఆ రక్తాన్ని తీసుకెళ్ళి ఇట్లా జిమ్మిచ్చేలాగా చేయలే. ఇక్కడ చేయలే. చేస్తే కూడా ఆ సినిమాకి వచ్చిన ప్రేక్షకులకు కూడా ఒక్కోసారి భయపడి, మొన్న సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట లాంటివి జరుగుతాయి, మనుషులు చచ్చిపోతారు, ఆ భయానికి రారు కూడా. అది ఇప్పుడు నేను గమనించినంతవరకు. ఇప్పుడు బాలు జగన్మోహన్ రెడ్డి గారి కోర్టులో ఉంది, ఏదైనా తప్పు జరిగినప్పుడు సవరించాల్సిన బాధ్యత ఆ ఇంటి పెద్దది. ఆ పార్టీలో చేస్తున్న తెలుసో తెలియకో చేస్తున్న ఇలాంటి వాటి వలన కొన్ని అనర్థాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అది ఇంటి పెద్దగా ఆయన గమనించాలి, దాన్ని సరిదిద్దాలి. మరి సరిదిద్దుతారా లేదా? ఒకవేళ సరిదిద్దకపోతే మీరు అన్నట్టు అడపాదడపా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఇక అది ప్రజలు కూడా ఇటువంటి వాటిని అయితే ప్రోత్సహిస్తారని అయితే నేను అనుకోను.
ప్రజల్లో కాదు సార్, ఇప్పుడు వైసీపీ ఫ్యాన్సే కాకుండా వైసీపీ నేతలు కూడా ఇలాంటి వ్యాఖ్యలు రపరప అనేది ఇప్పుడు పేర్ని నాని నైట్ కన్ను కొడితే
గీసేటప్పుడు కన్ను గీటే లోపల జరిగిపోవాలి, పొద్దున్నే మనమే వెళ్ళి పరామర్శించాలి. అది ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు ఇలాంటిదే చేస్తాడమ్మా. అతను సెటిల్మెంట్లు చేసే వ్యక్తి అనమాట. రాత్రిపూట వీళ్ళే లేపేస్తారండి, పొద్దున్నే పరామర్శించడానికి వెళ్తారు. దాన్ని ఉదాహరణగాను ఆదర్శంగా తీసుకుని పేర్ని నాని కన్ను గీటుతానంటున్నాడు. ఇప్పుడు వాళ్ళకు కూడా కళ్ళు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా గీటుతారు కదా. వాళ్ళు గీటినప్పుడు యువతలాడికి కూడా సేమే జరుగుతుందిగా.
కాబట్టి మనం ఏదన్నా అవతలాడిని ఏది చేస్తామో దాన్ని మనకు కూడా సిద్ధపడి ఉండాలి. అందువల్లే ఇన్ని రోజుల నుంచి ఇతర రాజకీయ పార్టీలు ఈ రక్తపాతాలను ప్రోత్సహించిన కారణం ఏంటంటే, ఆ రక్తపాతాలను ప్రోత్సహిస్తే మనం కూడా మూల్యం చెల్లించాల్సి ఉంటుందనే అందరూ కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో గౌరవంగా ఎవరి మర్యాదల్లో వాళ్ళు ఉంటున్నారు. లేదు ఇక తెగ నరుక్కోవటమే పని అంటే అటు ఒక 10 మంది చచ్చిపోతే ఇటు ఒక 10 మంది చచ్చిపోతారు. దానికి సిద్ధపడితే ఎవడైనా ఎవరు ఆపలేరు, జనం కూడా చూస్తారు. ఇక ఇందులో ఇద్దరు దుర్మార్గులుగానే ఉండారా అనుకుని మూడో వ్యక్తిని ఎవడన్నా ఎన్నుకుంటారు ఎవడైనా. అది Thank you అమ్మ శాలిని.
Thank you sir.
మన వీక్షకులు.